వినియోగదారుల గమ్యస్థానాలకు చేరడం అంతిమ విజయం. గాలివీడికి డైరెక్ట్ బస్సు లేదు. నెల్లూరు నుంచి కడపకి ఫస్ట్ బస్సు, కడప నుంచి రాయచోటి రెండో బస్సు, రాయచోటి నుంచి గాలివీడు. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అంతిమ విజయం. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గాలివీడు, రాయలసీమలో ఓ ప్రాంతం, అక్కడికి రెండు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. డైరెక్ట్ బస్సు లేదు గాలివీడికి. నెల్లూరు టు కడప ఒక బస్సు, కడప టు రాయచోటి రెండో బస్సు, రాయచోటి నుంచి గాలివీడికి ఇంకో బస్సు. మొత్తం 3 బస్సెస్లో రైస్ వినియోగదారుల గమ్యస్థానాలకు చేర్చడం జరుగుతూ ఉంది. Okay, thank you.